నమస్కారమండి. మనకిప్పుడు శ్రావణం వస్తుంది కదా. శ్రావణం అనేటప్పటికీ వరమహాలక్ష్మి వరాలను కురిపించాలని, మన ఇంట్లో ఐశ్వర్యం కురిపించాలని, లక్ష్మి అనుగ్రహం పరిపూర్ణంగా మన ఇంటి మీద ఉండి ఇంట్లో ఉన్న వారందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని అనుకుంటూ లక్ష్మిని విశేషంగా రకరకాల సువాసనభరితమైన పువ్వులతోటి పత్రాలతోటి పూజిస్తూ ఉంటాం. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను నివేదిస్తూ అమ్మ అనుగ్రహం పొందాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. కానీ కొంతమందికి ఆ లక్ష్మి అనుగ్రహం కలగనే కలగదు. అలాంటి ఆ లక్ష్మి పూర్తి అనుగ్రహం కలగాలంటే లక్ష్మీ స్థానాల్లో మొట్టమొదటిదైన ఈ బిల్వపత్రంతో లక్ష్మిని పూజించడం వల్ల ఆ పరమేశ్వరుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మన ఇంటి మీద ఉంటుందట. అలాంటి ఈ బిల్వపత్రంతో ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, ఎలా పూజిస్తే ఆ లక్ష్మి కటాక్షం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటగా లక్ష్మీ స్వరూపంగా భావించే ఈ బిల్వపత్రాన్ని మనం శుక్రవారం పూట కానీ, అలాగే మనకి అమావాస్య పౌర్ణమి తిథుల్లో కానీ ఆ లక్ష్మిని పూజించడం వల్ల లక్ష్మీ పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందట. 11 కానీ, 21 కానీ, అలాగే 24 కానీ ఎన్ని పత్రాలైనా తీసుకొని దానికి గంధాన్ని అర్తించి ఆ గంధం అంటించిన ఆ పత్రంతో అష్టోత్తర సహస్రనామాలు కానీ, అమ్మవారికి ఇష్టమైన నామాలతో కానీ అమ్మవారికి అర్పిస్తూ పూజించినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుందట. అందులోని మనకి శ్రావణ మాసం అనేటప్పటికీ లక్ష్మీ ప్రథమం, ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు పూజించిన, ప్రతి శుక్రవారాల్లో పూజించినా కూడా లక్ష్మి ఎంతో ఆనందం చెంది మన ఇంట్లో కొలువై ఉండడానికి, లక్ష్మీ కటాక్షం కురిపించడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. పూజను మనం బ్రాహ్మముహూర్తంలో కానీ, సంధ్యా సమయంలో కానీ ఏ సమయంలో నిర్వహించినా లక్ష్మీ కటాక్షం అనేది మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. బిల్వపత్రాన్ని మనం లక్ష్మికి సమర్పించడం వల్ల లక్ష్మితో పాటు ఐశ్వర్యకారకుడైన ఆ పరమేశ్వరుని పూర్తి అనుగ్రహంతో మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది మనకి సిద్ధిస్తుందట. అయితే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది, అలాగే ఆ పరమేశ్వరుని ప్రతిరూపమని బిల్వపత్రాన్ని, బిల్వవృక్షాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి ఆ బిల్వవృక్షం లక్ష్మీదేవికి ఎందుకు అంత ప్రీతి, లక్ష్మీ స్వరూపంగా మనం ఎందుకు చెప్పుకుంటాం అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి కదా. మారేడు చెట్టు ఎలా పుట్టింది అనడానికి పురాణాల్లో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒక సందర్భంలో విష్ణువు లక్ష్మి ఏకాంతంగా ఉండగా వీళ్ళకు అత్యంత ఇష్టమైన వారు ఎవరు అని భర్తని అడిగిందట లక్ష్మి. నాకు ఇష్టమైన వాడు శివుడు, అలాగే శివుడికి ఇష్టమైనది నేనే అన్నాడట విష్ణుమూర్తి. అలాగని పరమశివుడికి అత్యంత ఇష్టమైన భక్తురాలు ఎవరు అని అడిగిందట లక్ష్మి.
దానికి ఆయన, ఎవరైతే తామర పువ్వులతో ఒక సంవత్సరం పాటు శివుని పూజిస్తారో వారు అత్యంత ఇష్టమైన భక్తులుగా చెప్పబడతారు అని చెప్పాడట విష్ణువు. తాను ఒక గొప్ప భక్తురాలుగా పేరు తెచ్చుకోవాలని లక్ష్మీదేవి మనసులో అనుకుందట. వెంటనే మరునాడు రోజు నుండి ఉదయాన్నే లేచి 108 తామర పువ్వులు కోసి తెచ్చుకొని శివుని అర్చించడం ప్రారంభించిందట. ఇలా ఒక ఏడాది గడిచింది. చివరి రోజున పూజకు తామర పువ్వులు తెచ్చుకోవడానికి వెళ్తే కొలువులో 106 పువ్వులు మాత్రమే ఉన్నాయట. ప్రతిరోజు 108 పువ్వులతోటి అర్చించిన లక్ష్మీదేవికి ఆ రోజు 2 తామర పువ్వులు తక్కువయ్యాయి. ఆ బాధలో ఉండగా తన భర్త అయిన లక్ష్మీ సన్నులను తామర పువ్వులా ఉంటాయని విష్ణు ఆదివరంలో ఒకసారి చెప్పిన సంగతి ఆమెకి గుర్తుకొచ్చిందట. శివభక్తి పర్వతరాలైన లక్ష్మి ఎలాంటి సంకోచం లేకుండా శివ పూజ పూర్తి చేయడానికి కోసుకొచ్చిన 106 తామర పువ్వులతో పాటు తన సన్నులు కూడా అర్పించి అర్చించాలనుకుందట. ముందుగా ఎడమ సన్నును కోసి శివార్పణం చేసి కుడివ సన్నును కూడా కొయ్యబోతుండగా శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమయ్యాడట. ఆ యథారూపం అనుగ్రహించి తనకు అర్పించిన ఆమె బిలవవృక్షముగా జన్మించాలని వరమిచ్చాడట. అది సర్వపూజకు ప్రశస్తమైనదిగా కీర్తింపబడుతుందని వరమిచ్చాడట. ఆ రకంగా శివార్పణమైన లక్ష్మీదేవి సన్నియే బిలవవృక్షంగా అవతరించినట్లు స్కాంద పురాణాలలో మారేడాకు ఎండిపోయినా నిల్వ చేసిన శివపూజకు దోషం లేదని, వాటిని శివపూజకు వాడవచ్చని, అలా వాడడం వల్ల సకల పాపాలు హరింపబడతాయని చెప్తూ ఉంటారు. అలాంటి ఈ బిల్వపత్రాన్ని చూసినంత మాత్రాన్ని పుణ్యం లభిస్తుందని, తాకినంత మాత్రాన్ని పాపాలు తొలగిపోతాయని, ఒక్క బిల్వపత్రంతో శివుని అర్చిస్తే ఘోర పాపాలన్నీ కూడా హరింపబడతాయని స్కాంద పురాణాల్లో చెప్పబడుతుంది. అంత విశిష్టమైన ఈ బిల్వవృక్షాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ లక్ష్మికి సమర్పించడం వల్ల ఐశ్వర్యం అన్నది మనకి సంపూర్ణంగా కలుగుతుందని పురాణాల్లో వచ్చిన. మారేడు ఆకు అంటే సకల దేవతలు నెలవుంటారని చెప్తుంటారు. అది శివార్చనకు విశిష్టమైనది పేర్కొనబడింది. బిల్వపత్రం విశిష్టను మనకు తెలియజేసే ఇంత విశిష్టమైన ఈ మారేడాకు పత్రంలోని ఆకులు మూడుగా ఉన్నప్పటికీ వాటిని జతపరిచి ఉండే కాండం ఒకటే. అదే అభేద భావన అని పురాణాల్లో చెప్పబడుతుంది. పరమేశ్వరుడికి బిల్వపత్రంతో ప్రత్యేకంగా పూజ చేయడానికి కూడా ఇదే కారణం. పూజకుడు, పూజ్యం, పూజ ఈ మూడు ఒకటే అనేది బిల్వపత్రం అందించే సందేశం. పూజకుడు అంటే పూజ చేసేవాడు, పూజ్యం అంటే ఎవరిని పూజిస్తున్నామో వారు, పూజ అనేది చేస్తున్న అని పని అంటే పని చేస్తున్న అనే దాన్ని ఏ వ్యక్తి ఫలితాన్ని పొందుతున్న ఆ వ్యక్తి. ఈ మూడు వేరువేరుగా మనకు కనిపిస్తున్న లోతుగా గమనిస్తే ఈ మూడు కూడా ఒకటే, వీటి మధ్య భేదం లేదు. అందుకే ఈ మూడు పత్రాలుగా కనిపించిన ఒకటే కాండంతో ముడిపడి ఉండే బిల్వపత్రం మారేడాకు త్రినేత్రుడైన పరమేశ్వరుడికి ప్రీతికరమైనదిగా మన పురాణాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. అంత విశిష్టమైన ఈ మారేడు దళంతో లక్ష్మిని పూజించడం వల్ల ఐశ్వర్యకారకుడైన ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మనకి ఐశ్వర్యం లభిస్తుందని పురాణాల్లో వచనం. అంత విశిష్టమైన ఈ బిల్వపత్రంతో ఈ శ్రావణ మాసంలో విశేషంగా లక్ష్మిని పూజించి ఆమె అనుగ్రహం పూర్తిగా పొందాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది మీకు అందిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.